Hi friends, welcome back to our channel Baby Honey Vlogs. ఈరోజు నేను మీకు పన్నీర్ టిక్కా చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే బేబీ హనీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ పన్నీర్ టిక్కాని గ్రీన్ చట్నీతో తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇప్పుడు ఆ తయారీ విధానాన్ని చూపిస్తాను. ఎందుకు ఆలస్యం, పదండి. మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. దీంట్లో 1 టీ స్పూన్ కారం వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలి అని అనుకుంటే ఇంకో స్పూన్ కారం వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోండి హాఫ్ టీ స్పూన్. దీంట్లోనే పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. అలాగే దీంట్లో 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా పొడులన్నీ బాగా పెరుగులో కలిసిపోయేటట్లు కలుపుకోండి. ఈ మసాలా పొడులు సరిపోలేదు అనిపిస్తే ఇంకొద్దిగా మసాలాలను యాడ్ చేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ ముక్కలను, అలాగే 200 గ్రాముల పన్నీర్ ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ ఆనియన్ తీసుకున్నాను, మీడియం సైజు క్యాప్సికమ్ తీసుకున్నాను. మీరు ఇక్కడ red and yellow colour capsicum ఉంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ గ్రీన్ కలర్ ఒకటే తీసుకున్నాను. వేసుకున్న తర్వాత మసాలా మొత్తం పన్నీర్ ముక్కలకు పట్టేటట్లు కలుపుకోండి. మీకు బాగా స్పైసీగా కావాలి అనుకుంటే ఒక కట్ట కొత్తిమీర, 2 పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని నానబెట్టుకోవడం వల్ల మసాలా మొత్తం పన్నీర్కు పట్టి పన్నీర్ టేస్టీగా ఉంటుంది. గంట తర్వాత ఫ్రిడ్జ్లో నుండి తీసి ఇలా ఒక్కసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను చూపిస్తున్న స్టిక్స్ని తీసుకొని వాటికి నేను చూపిస్తున్న విధంగా కుచ్చుకోండి. ఫస్ట్ ఆనియన్ గుచ్చుకున్నాను. తర్వాత క్యాప్సికమ్ ముక్కని గుచ్చుకోవాలి. ఆ తర్వాత పన్నీర్ ముక్కలని గుచ్చుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నీ ఇలాగే గుచ్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా రెడీ చేసుకుని ఏదైనా ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత మనం ముందుగాల ప్రిపేర్ చేసుకున్న స్టిక్స్ని ఇందులో ఇలా పెట్టుకోవాలి.
వీటిపైన మీకు అవసరం అనిపిస్తే కొద్ది కొద్దిగా బ్రష్తో ఆయిల్ వేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా తిప్పుకుంటూ అన్ని వైపులా తిప్పుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని వైపులా బాగా కాలేటట్లు కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒకవైపు ఈ రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మరోవైపు తిప్పుకోండి. అలాగే అన్ని తిప్పుతూ అటువైపు ఇటువైపు తిప్పుతూ కాల్చుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని గ్రీన్ చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. రుచిగా టేస్ట్ మాత్రం అదుర్సు. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలు స్కూల్ నుండి ఈవినింగ్ వచ్చే వరకు ఇలా చేసి పెట్టండి. ఎంతో ఈజీగా, ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి.